లార్డ్. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. మీరందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము నేను ప్రార్థన చేయుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమించి అనుదినము ఇచ్చుచున్నటువంటి ఈ వాగ్దానము వినండి. ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. నిర్గమకాండము 1వ అధ్యాయము 12వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టు కొలది వారు విస్తరించి ప్రబలిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టు కొలది వారు విస్తరించి ప్రబలిరి. ఇజ్రాయేలు ప్రజలకి దేవునికి ఒక నిబంధన ఉందండి. దేవుడు అంటాడు, నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తికి వెళుతారు. ఏ విధముగా వెళుతారంటే అక్కడ బానిసమైన జీవితాన్ని, బానిసమైన బ్రతుకుని బ్రతకటానికి అక్కడ వారి చేతి కిందలో ఉంటారన్నమాట. ఇజ్రాయేలు ప్రజలని దేవుడు చాలా ప్రొటెక్షన్ ఇచ్చేవాడండి. వారు కష్టాలలో, శ్రమలలో, నిందలలో ఉన్నప్పుడు, బానిసమైన బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు ఇజ్రాయేలు ప్రజల్ని కాపాడటానికి, ఆ బ్రతుకు నుంచి బయటికి తీసుకురావటానికి ఇజ్రాయేలు ప్రజల్ని దేవుడు మరలా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇజ్రాయేలు ప్రజలు పడుతున్న ప్రతి శ్రమను, కష్టమును, నిందను దేవుడు గమనిస్తూ ఉన్నారు. అక్కడ స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు వారి చేతిలో ఎంత శ్రమ పడుతున్నారంటే ఎంతగానో శ్రమ పడుతున్నారు. ఆ పై వచనము చూస్తే వారు పెట్టుచున్న భారమును, వారు శ్రమ పెట్టుటకు, వారు వెట్టి పనులు చేయుటకు అధికారము వారి మీద నియమించి ఉన్నారు. వారు శ్రమ పెడుతున్నారు. ఐగుప్తి ప్రజలు వీరిని, ఇజ్రాయేలు ప్రజల్ని శ్రమ పెడుతున్నారు, నిందిస్తున్నారు. వారి యొక్క పని భారము అధికము చేశారు, వెట్టి పనులు చేయిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇజ్రాయేలు ప్రజలు చాలా నిరీక్షణ కలిగి ఉన్నారు. ఇజ్రాయేలు యొక్క జనసంఖ్య పెరిగిపోతున్నప్పుడు ఐగుప్తి ప్రజలకు ఇజ్రాయేలు ప్రజల మీద అసూయ కలిగింది. అసూయ కలిగింది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు ఎవరు అంటే నువ్వు నేనే. యేసుక్రీస్తు నామంలో మనమందరము పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి బాప్తీసము పొంది దేవుణ్ణి నమ్ముకున్నటువంటి, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి మనమే ఇజ్రాయేలు ప్రజలము. ఆ కాలంలో ఇజ్రాయేలు ప్రజలను ఏ విధముగా శ్రమ పెట్టారో ఆ విధముగా వారు ప్రబలిరి, విస్తరించిరి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఎటువంటి శ్రమ భారం ఉన్నది? ఎటువంటి కష్టాల్లో ఉన్నావు? నీ ఉద్యోగంలో నిన్ను శ్రమ పెడుతున్నారా? నీ ఇంటి వారు నిన్ను శ్రమ పెడుతున్నారా? సమాజంలో నిన్ను శ్రమ పెడుతున్నారా? భయపడకు. వారు నిన్ను శ్రమ పెట్టుకొలది నీవు విస్తరిస్తావు, ప్రబలుతావు. దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. యొక్క Lilly's Online Prayer Tower ద్వారా నా తండ్రి అయా నీ యొక్క వాక్యము, నీ యొక్క వాగ్దానము, ప్రార్థన అనేక మంది రీచ్ అవుటకు నా తండ్రి మీరు ఇచ్చినటువంటి గొప్ప అవకాశానికై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా. వారి శ్రమ పెట్టుకొలది వారి విస్తరించిరి, ప్రబలిరి అని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. దేవా, మీ ప్రియ బిడ్డలైనటువంటి మేము మా ప్రభువా ఏ శ్రమలలో ఎవరైతే శ్రమ పెట్టుచున్నారో, ఎవరైతే మమ్మల్ని కఠినంగా మాట్లాడుచున్నారో, ఎవరైతే నిందిస్తున్నారో, బాధిస్తున్నారో మా ప్రభువా, అయా దేవా కష్టాలు పెడుచున్నారో వారి ముందే మా ప్రభువా మీరు విస్తరింప చేస్తున్నారు, మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, మీరు మమ్మల్ని దీవిస్తున్న విధానానికై మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నీ ప్రియ బిడ్డల మీద మా ప్రభువా దేవా వారిని దీవించండి. వారు ఉద్యోగంలో శ్రమ పెడుతున్నారా, వారి కుటుంబంలో శ్రమ పెడుతున్నారా, సమాజంలో శ్రమగా ఉన్నదా మా ప్రభువా, సంఘంలో శ్రమ పెడుచున్నారా దేవా, ఎక్కడ శ్రమ పెడుచున్నారో, ఎక్కడ నా తండ్రి అయా బాధపడుచున్నారో అక్కడ నుంచే వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారిని విస్తరించండి అయా, వారిని మీరు బలపరచమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. దేవా మీ కొందనాలు అయా. ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నటువంటి తండ్రి మీరు నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా మీరు మాకు తోడుగా ఉండి మా ప్రతి అయా మీ ప్రియ బిడ్డలైనటువంటి అయా మీ బిడ్డలు నా తండ్రి పడుతున్న ప్రతి శ్రమ నుంచి, ప్రతి కష్టం నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి దుఃఖము నుంచి నా తండ్రి యేసు నామములో నా తండ్రి వారు విస్తరించగలగాలి, వారి ప్రబలాలి మా ప్రభువా. అయా వారు నా తండ్రి ఆరోగ్యంగా ఉండుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. వారి అభివృద్ధి పొందాలి మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నానయా. స్తోత్రం నాయన. సాతాను బంధకాల నుంచి యేసు నామములో విడుదల దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని కలగచేయమని అడుగుచున్నాను. ఉద్యోగము లేని వారికి ఉద్యోగాలు ఇవ్వమని అడుగుచున్నాను.
విద్య లేనటువంటి వారికి విద్యను దయచేయమని అడుగుచున్నాను. చక్కటి విద్యను అభ్యసించుటకు తగినటువంటి జ్ఞానమును తెలివిని అయా మీరు కలగచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. అయా గర్భము లేకుండా ఆయా పిల్లలు లేని వారికి నా తండ్రి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఆయా వారు ఎంత వేదన పడుతున్నారో, కష్టపడుతున్నారో, ఆయా వారి ఇంటి వారు సమాజంలో ఎంత శ్రమ పెడుచున్నారో మా ప్రభువా, వారి యొక్క శ్రమల నుంచి వారికి విడుదల చేసి చక్కటి కుమారులను కుమార్తెలు కలుగుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆర్థికంగా నా తండ్రి వారు నా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి విడుదల కలగ చేయండి దేవా స్తోత్రం నాయన. ఆర్థికంగా బాధపడుతున్న వారికి నా తండ్రి మీ యొక్క ధన మీ యొక్క సమృద్ధి అయిన దీవెన దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, అప్పుల భారముతో ఉన్న వారికి యేసుక్రీస్తు నామములో ఆయా అప్పుల భారము నుంచి తొలగిపోవునగాక నా తండ్రి. స్తోత్రం నాయన. అయా చెదిరిపోయిన కుటుంబాలు కట్టబడాలి, కుటుంబంలో సమాధానమును కలగచేయండి అయ్యా. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారు కుటుంబాల మీద నీ దీవెన నీ ఆశీర్వాదమును దయచేయమని అడుగుచున్నానయ్యా. అయా నీ కాపుదలను మాకు దయచేయండి. ఈ దినమంతయు నీ కాపుదల, నీ రక్షణ, నీ భద్రత మాకు కలగచేయమని అడుగుచున్నానయ్యా. నీ ప్రొటెక్షన్ మాకు ఇవ్వమని అడుగుచున్నానయ్యా. మీరు ఈ దినమంతయు మాతో నడిచి నా తండ్రి ప్రతి ఆపద నుంచి మాకు ఆయా విడుదల, ప్రతి ఆపద నుంచి మమ్మల్ని కాపాడి నీ యొక్క దీవెన, నీ యొక్క ఆశీర్వాదము మాకు దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.